అందరికీ నమస్కారం. నా పేరు జి అశోక్, వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. అందరికీ మొదటగా వెల్దుర్తి గ్రామ ప్రజలకు, టౌన్ ప్రజలకు, పత్రికా విలేకరులకు, నాయకులకు అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, వెల్దుర్తి పోలీస్ స్టేషన్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము. అయితే ఈ సంవత్సరం, కొత్త సంవత్సరం అందరూ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, వారి వారి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, న్యూ ఇయర్కి సెలబ్రేషన్స్ చేసే క్రమంలో తప్పుదారి పట్టకుండా, యూత్ కానీ తప్పుదారి పట్టకుండా, ఇలాంటి ప్రజలకు కానీ మహిళలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొన్ని చర్యలు, కొన్ని నియమాలు పాటించాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. అందులో ముఖ్యంగా ఈ కేక్ కటింగ్ల పేర్లతో లేదా విష్ చేయాలా, ఒకరికొకరు విష్ చేసుకోవాలనే పేర్లతో యూత్ కానీ బయటగా పబ్లిక్ కానీ బయటకు వచ్చి టూ వీలర్ల సైలెన్సర్లు తీసేసి పెద్ద పెద్ద డీజేలు పెట్టి సౌండ్లు చేసేవి, ఇలాంటివి ఈసారి ఎలాంటి పర్మిషన్ లేదు వాటికి. అట్లాగని ఎవరైనా దానిపైన సైలెన్సర్లు తీయడము, డీజేలు పెట్టడము, సౌండ్లు పెట్టడము, న్యూసెన్స్ చేయడం ఇలాంటివి చేస్తే వాటిని సీజ్ చేయడమే కాకుండా వారిపైన చర్యలు తీసుకోబడతాయి, కేసులు నమోదు చేయబడతాయి, వాళ్ళని జైలుకు కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ మాకు పోలీసులకు సహకరించి కొన్ని కొన్ని నియమాలన్నీ పాటించాలా. అదేవిధంగా బంధుమిత్రులతో అందరూ ఎవరి ఇళ్లలో వాళ్ళు కేక్ కటింగ్ చేసుకొని వాళ్ళతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదే మాదిరిగా ప్రధాన కూడల్లో కానీ, హైవేల్లో కానీ, రహదారుల్లో కానీ కేక్ కటింగ్ చేయడం, మందు తాగడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్ చేయడం ఇలాంటివన్నీ నిషిద్ధం. దయచేసి రికార్డ్స్ లేని బండ్లు కానీ, నెంబర్ ప్లేట్ లేని బండ్లు కానీ ఇలాంటి బండ్లు వస్తే ఖచ్చితంగా సీజ్ చేస్తాం, కోర్టుకు సబ్మిట్ చేస్తాం. అందరూ ఈ నియమాలన్నీ పాటించి పోలీసులకి సహకరించాలా. అదే మాదిరిగా వైన్ షాపులు కూడా క్రమ పద్ధతిలో టైం నిర్ణయించిన టైంలోనే క్లోజ్ చేసి ఇబ్బంది తాగి ఎక్కువ తాగే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, న్యూసెన్స్ లేకుండా, పబ్లిక్లో న్యూసెన్స్ లేకుండా మంచి వాతావరణంలో ఈ సంవత్సరం కొత్త సంవత్సరం స్టార్ట్ చేయాలని చెప్పేసి మీ అందరి తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుతాము. అదే మాదిరిగా హైవేలో ఉండే దాబాలు కానీ, హోటల్స్ కానీ ఇవన్నీ ఆ డాబాల్లో కూర్చోవడం, సిట్టింగ్ కూర్చోవడం, మందు తాగడం, అల్లరి చేయడం ఇలాంటివన్నీ నిషేధం. అక్కడ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం. దీనివల్ల రోడ్ యాక్సిడెంట్లు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానిపైన అలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకొని డ్రంక్ అండ్ డ్రైవ్లు, ట్రిపుల్ రైడింగ్లు, ర్యాష్ డ్రైవింగ్లు ఇవన్నీ కంట్రోల్ చేసి రోడ్ యాక్సిడెంట్లు తగ్గించే ప్రయత్నం దిశగా మీ ద్వారా, మీ సహాయంతో మేము ముందుకెళ్తాం. దయచేసి ఈ నియమ నిబంధనలన్నీ పాటించి పోలీస్ డిపార్ట్మెంట్కి మీరందరూ సహకరించి కొత్త సంవత్సరం నూతనంగా మొదలుపెట్టి అందరి కుటుంబాల్లో మంచి జరగాలని చెప్పి ఆశిస్తున్నాం. ఏ ఒక్క చిన్న కుటుంబానికి, వ్యక్తికి నష్టపడినా ఆ కుటుంబం అంతా నష్టపోతారనే ఉద్దేశంతో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.